మా గురువుగారు స్వామి.
అలా చేయాలి.
సురేష్ గారు.
అలా చేయాలి.
ఆయన మా గురుగారు స్వామి. సార్, మా గురుగారు.
నాన్న, హరే కృష్ణ. చాలా
స్వామి వాళ్ళ పెద్ద అబ్బాయి.
వారు పెద్ద అబ్బాయి.
శ్రీమతి మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీశ్వర బాలా బ్రహ్మచరా సిద్ధిద్వారా చిన్మస్తానుగ్రహ పరిపూర్ణత ఫలసిద్ధిరస్తు.
శ్రీ బాలా త్రిపుర సుందరి మాయకి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
శ్రీ బాలా త్రిపుర సుందరి మాయకి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి నమ పార్వతీపతయే హర హర మహాదేవ్.
జై.
అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
చాలా సంతోషం అండి, మహదానందం. ఇవాళ ఏకాదశి, విజయ ఏకాదశి చాలా గొప్పగా మా కాలం సద్వినియోగం అయింది. ఎప్పుడూ విన్నాను తప్ప ఎప్పుడో 2010లో ఒక రాత్రిపూట ఇక్కడ ఎక్కడో స్టే చేసి మళ్ళీ వెళ్ళిపోయాను పొద్దున్నే, దర్శనం చేసుకునే సమయం లేక. సో ఈ వాళ్ళకి ఇన్నాళ్ళకి మా అమల ప్రభు పుణ్యమాని, మీ పుణ్యమాని, ఇంత గొప్ప దేవాలయాలు.
అమ్మ దయ అసలు మెయిన్.
అది నిజం, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. చాలా సంతోషం, చాలా సంతోషం.
ఎంతో కృషి చేస్తుంటారు.
అది అంటే బాధ్యతని ఫీల్ అవ్వడం. ఇప్పుడు
రాత్రి పగలు ఏది లేకుండా
ఒక ఆయన ఫోన్ చేసి బాధపడుతూ నాతో, పూజారి స్వామివారి కైంకర్యానికి వెళ్తూ ఏమని చెప్పాలి, నాకు సేవ ఉంది నేను వెళ్ళాలి తొందరగా, అది కదా అనాలి. కానీ అతను నాకు డ్యూటీ టైం అవుతుంది అంటున్నాడు, నాకు చాలా బాధగా ఉందని ఆయన ఫోన్ చేసి బాధపడ్డాడు. భగవంతుడికి అమ్మవారికి మనం చేసేదాన్ని ఏమనాలి? కైంకర్యం లేదు సేవ అనాలి. డ్యూటీ ఏంటి, ఆఫీసులో చేస్తున్నావా అంటే నీకు అక్కడ అమ్మవారు ఉన్నట్టు లేదు స్వామివారు ఉన్నట్టు భావన లేదు, నువ్వేదో పొట్టక చేస్తున్నట్టు. కానీ అలా కాకుండా అక్కడ అమ్మవారు ఉన్నారనే భావన వారు కలిగి అందరికీ కలిగిస్తున్నారు. ఇది కదూ సార్థకత. చాలా సంతోషం, చాలా సంతోషం.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఇది బంద్ చేసి ఏకాదశి పేపర్.
ఇదంతా.